పెన్షన్దారులకు సీఎం చంద్రబాబు భారీ గుడ్ న్యూస్ చెప్పారు. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగా ఆసరా పెన్షన్లను భారీగా పెంచారు. ఈ మేరకు పెన్షన్లు పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలోని వృద్ధులు, వితంతువులు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, దివ్యాంగులు, తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి పెన్షన్లు పెరిగాయి. పెరిగిన పెన్షన్ల ప్రకారం వృద్ధులు, వితంతువులు, చేనేత, మత్స్యకారులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు, తీవ్రమైన అనారోగ్యంతో బాధపడే వారికి పదివేలు, పూర్తిస్థాయి దివ్యాంగులకు పదివేల పదిహేను వేల పెన్షన్ ప్రభుత్వం అందించనుంది. ఇక పెన్షన్ల పెంపుతో పాటు ఈ స్కీమ్ పేరును కూడా తాజాగా ప్రభుత్వం మార్చింది. గత వైసీపీ ప్రభుత్వం వైఎస్ఆర్ ఆసరా పెన్షన్ అని పేరు పెట్టగా చంద్రబాబు సర్కార్ ఆ పేరును తొలగించింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకంగా పేరును పునరుద్ధరించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. పెన్షన్దారులకు సీఎం చంద్రబాబు భారీ గుడ్ న్యూస్ చెప్పారు. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగా ఆసరా పెన్షన్లను భారీగా పెంచారు. ఈ మేరకు పెన్షన్లు పెంచుతూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇక రాష్ట్రంలోని వృద్ధులు, వితంతువులు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, దివ్యాంగులు, తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి పెన్షన్లు పెరిగాయి. ఇక పెరిగిన పెన్షన్ల ప్రకారం వృద్ధులు, వితంతువులు, చేనేత, మత్స్యకారులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు, తీవ్రమైన అనారోగ్యంతో బాధపడే వారికి పదివేలు, పూర్తిస్థాయి దివ్యాంగులకు పదిహేను వేల పెన్షన్ ప్రభుత్వం అందించనుంది. ఇక పెన్షన్ల పెంపుతో పాటు ఈ స్కీమ్ పేరును కూడా తాజాగా ప్రభుత్వం మార్చింది. గత వైసీపీ ప్రభుత్వం వైఎస్ఆర్ ఆసరా పెన్షన్ అని పేరు పెట్టగా చంద్రబాబు సర్కార్ ఆ పేరును తొలగించింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకంగా పేరును పునరుద్ధరించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్లో అందిస్తారు. శ్రీనివాస్,
అది మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ లో ఏదైతే ఆసరా పెన్షన్ ఉన్నాయో అది పెంచుతూ కూడా ప్రభుత్వం నిన్న సాయంత్రం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అంటే ప్రధానంగా ఉన్నటువంటి పెన్షన్లు అంటే ప్రభుత్వం నుంచి ఆసరా కింద తీసుకున్నటువంటి ఆ లబ్ధిదారులు పొందుతున్నటువంటి పెన్షన్ ఏదైతే ఉందో అది మూడు వేల రూపాయల వరకు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. గత నెలలో కూడా మూడు వేల రూపాయల పెన్షన్ అందజేసినట్టు ప్రభుత్వం పెన్షన్ పెన్షన్ అందజేసిన పరిస్థితి ఉంది. అయితే ఈ నెల నుంచి కూడా పూర్తి స్థాయిలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత Chandrababu Naidu ఇచ్చినటువంటి హామీల మేరకు ఆసరా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ పెన్షన్లు ఈ నెల నుంచి కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ అంది. ఈ పెన్షన్ కి అర్హులైనటువంటి లబ్ధిదారులు ఇప్పటి వరకు ఆ మత్స్యకారులు, కళ్ళగీత కార్మికులు కావచ్చు, తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న కావచ్చు, వృద్ధులు, వికలా వితంతువులు వితంతువులు ఉందో ఈ ఆసరా పెన్షన్ దాన్ని నాలుగు వేలుగా ఇస్తాను ఇస్తానని చెప్పారు. అయితే ఆ నిన్న దాని మీద మొదటి రెండవ సంతకంగా నాలుగు మూడవ సంతకం కూడా ఈ ఫైల్ మీద సంతకం పెట్టడం చేస్తాం. అయితే దానికి సంబంధించినటువంటి అధికారులకు ఇప్పటికే సిఎస్ ఆదేశాలు జారీ చేశారు. ఈ నెల నుంచి అంటే రేపు వచ్చే జులై ఒకటో తారీఖున ఏదైతే ప్రభుత్వం పెన్షన్ పోతుందో ఈ లబ్ధిదారులకి ఆ పెన్షన్ నాలుగు వేల రూపాయలుగా అందజేసేటువంటి నేపథ్యం అయితే కనిపిస్తుంది.
Right, thank you Srinivas, thanks for the details.